raithu కష్టజీవి. రైతుని ఏ ప్రభుత్వమైనా ఏవైనా రైతు raithu మీద ఫోకస్ ఎక్కువ పెడితేనే ప్రభుత్వాలు పడతాయి, raithu కూడా బాగుపడతాడు. మూడు సంవత్సరాలు కంటిన్యూగా అయితే ఏ పశువుకి అయితే ఇస్తామో దానికైతే రాదు. మాకు చాలా రోజులు ఎక్స్పీరియన్స్ ఉంది వాటి మీద కాబట్టి మేము తెచ్చిన పశువు పాలల్లో పేలు అనేది రాదు. dairy farm అనేది మన కన్న తల్లి లాంటిది, అది ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్లే ఉంటుంది. పశువుని ఎప్పుడు కానీ గోమాతను మీద మనం తప్పు అనడము కరెక్ట్ కాదు. వాటి మీద మనం బతుకుతెరువు ఉంటుంది కాబట్టి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న ఈ రైతన్న పేరు వచ్చేసి shekhar reddy గారు. shekhar reddy గారు గత ముప్పై సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా dairy farm నిర్వహిస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే చాలామంది రైతులు వచ్చేసి ఈ dairy farm అనేది చాలా లాస్లో ఉంది, చాలామంది అక్కడక్కడ కూడా చెప్తున్నారు. కానీ గత ముప్పై సంవత్సరాల నుంచి ఒక dairy farm మీద డిపెండ్ అయ్యి ఇక్కడ dairy farm నిర్వహిస్తున్నారంటే ఎంత దాని మీద అవగాహన ఉంటే ఈ సక్సెస్ఫుల్గా నిర్వహించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనం పూర్తిగా ఏ విధంగా ఈ ముప్పై సంవత్సరాలుగా ఎటువంటి మెలకువలు పాటిస్తూ ఇంత సక్సెస్ఫుల్గా ఈ dairy farm నిర్వహిస్తున్నారనే విషయాలు మొత్తం మనము shekhar reddy గారి ద్వారా అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి లింగారెడ్డి గూడ గ్రామం, షాబాదు మండలం, రంగారెడ్డి జిల్లా. నమస్తే shekhar reddy గారు.
నమస్తే, నమస్కారం అండి.
ముప్పై సంవత్సరాలుగా ఒక వ్యక్తి dairy farm నిర్వహిస్తున్నాడంటే ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితుల్లో అయితే చాలా కష్టం. ముఖ్యంగా మనం ఈ dairy farm గురించి తెలుసుకునే ముందు అసలు మీ గురించి మన raithu సోదరులకు చెప్పండి సార్ ఒకసారి.
నా పూర్తి పేరు shekhar reddy అండి. నేను ఈ లింగారెడ్డి కూడా ప్రజెంట్గా ఇప్పటిదాకా ఉన్న సర్పంచ్ గారిని. అది ఇప్పుడు అంతకుముందు మాకు ముప్పై సంవత్సరాలు dairy farm మాకు అంటే ముప్పై సంవత్సరాలు ఇంత పెద్ద dairy farm అయితే లేదు. అంతకుముందు పది సంవత్సరాలు రెండు బర్రెలు రెండు ఆవులతోని గడపడం జరిగింది. అప్పుడు మేము ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడు ఎనిమిది రూపాయలు లీటర్, ఎనిమిది రూపాయలు లీటర్ అప్పటి నుంచి కూడా నేను కంటిన్యూ చేస్తున్నాం. ఆ మధ్యలో పెరుగుకుంటూ పెరుగుకొచ్చినాక మేము ఒక్కొక్క సంఖ్య పెంచినాం. ఒక పది నాలుగుకెళ్ళి పది తీసుకొచ్చినాం, పదికి వెళ్ళి ఒక ఇరవై తెచ్చినాం. ఇప్పుడు నలభై ఆవులతోని మేము dairy farm నడిపిస్తున్నాం. ఇంకా కూడా మేము ఇంకొక ఇరవై ఇరవై ఐదు పెంచడానికి అవకాశం ఉన్నాం. అందుకే పక్క కూడా సపరేట్గా సెట్ చేయడం జరిగింది. నష్టము అని అందరూ అంటారు, నష్టం అని నష్టము ఉన్నదని కాదు, మనము మన చేతులారా చేయడం మనం నష్టం చేసుకుంటున్నాం. ఎందుకంటే అటు మీ ఇంట్రెస్ట్ లే చేయకపోవడము, ఎన్నో హైదరాబాద్ ఉండి dairy farm పెట్టి వర్కర్ మీద ఆధారపడి వదిలిపెట్టిపోవడము, ఆయన నెలకు ఒకసారి వచ్చిపోవడం, వచ్చిపోయేటాకల్లా వర్కర్ ఏం చేస్తాడు, ఆయన సరిగ్గా మెయింటెనెన్స్ చేయడు. ఒకడు ఒక పశువు మన సుస్తాయి జ్వరం వచ్చినా సూయించుకోడు, సేటు లేడు కదా మాకు నాలుగు దాని సంచులు ఇలా తక్కువ రేటు కానీ అంటే ఇది ఇట్లా అమ్ముకోవడము, అందులో జరగడం వల్లనే ఇది నష్టం జరిగింది. కానీ సొంతంగా ఓనరు ఓనర్ కష్టపడి చేయకున్నా సరే అటు దగ్గర ఉండి వాళ్ళతో వర్కర్ చేపించుకొని ఎంటుని చేపించుకుని dairy farm ఎప్పుడు నష్టంలో జరగదు. dairy farm సక్సెస్ఫుల్లే ఉంటుంది. సక్సెస్ఫుల్ లేకపోతే నేను నాలుగిటితోని అవి ఇప్పుడు ఇప్పుడు చిన్న గ్రామ పంచాయతీ అయింది, అప్పుడు ఐదు విలేజ్లు ఒక తండ, పెద్ద గ్రామ పంచాయతీ. ఐదు సంవత్సరాలకు ఖాళీ ఎలక్షన్కు రెండు లక్షలు ఖర్చు వచ్చేది. కాకపోతే మన వ్యవసాయ కుటుంబం వ్యవసాయం చేసేది, వ్యవసాయానికి తోడుగా నాకు పాడి ఉండాలనే ఉద్దేశంతో ఇటను వాడేది. నాకు వేరే జాబ్ లేదు, ఏది లేదు. మా పిల్లల చదువు కూడా ఇద్దరు చదువు కానీ, మా పాప డాక్టరే, మా బాబు కూడా వెటనరీగా చేస్తున్నాడు, వెటనరీ డాక్టర్గా. వాళ్ళ చదువులు కూడా ఇటు మీద ఆధారపడి చదివించిన, హైదరాబాద్లో ఎప్పుడు కూడా హైదరాబాద్లో ప్రైవేట్ స్కూల్లో చదివించిన. ఐదు సంవత్సరాలకు ఒకసారి రెండు లక్షలు మూడు లక్షలు ఎలక్షన్ ఖర్చు ఇటు మీద పెట్టిన. మళ్ళీ అది కాక ఐదు సంవత్సరాలను ఉన్న వాళ్ళను నడపాలి, మన ఇంటున్న క్యాడర్ నడపాలంటే కూడా మనం ఖర్చు పెడితేనే మన ఉంటారు, లేకపోతే మన ఇంటి ఎవరు ఉంటారు.
అవును.
సర్పంచ్గా చేసి ఉండి కూడా వర్కర్ ఎవరైనా దెబ్బతిని నేను నమ్ముకోలేదు. ఐదు సంవత్సరాలు అధికారం నుండి పాలన ఉన్నా కూడా నేను పొద్దున్న నాలుగు గంటలకు వచ్చి వర్క్ చేసిన, మళ్ళీ వర్క్ చేసి నేను మళ్ళీ తొమ్మిది గంటల ఊడగొట్టుకొని మళ్ళీ నేను ప్రజాప్రతినిధిగా మళ్ళీ బయటకు వెళ్ళాను.
మళ్ళా
ఇప్పుడు కూడా చూసుకుంటాం, మన జీవితం ఉన్నన్ని రోజులు ఈ పశువులను అనేది తీసేయడం అయితే జరగదు. ఆ నష్టం అనేది జరిగిన వాళ్ళకు వాళ్ళకి వాళ్ళని అడిగి తెలుసుకుంటే మంచిది. నాకు ముందుకు తీసుకొస్తే నష్టమైతే ఎవరైతే నేను ఆడు కూడా వస్తుంటే ఎందుకు నష్టమవుతుంది అంటే తెలుసుకోవడానికి. నష్టం ఎప్పుడు జరగదు. కాకపోతే రేటు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఇంతకన్నా ఎక్కువ ఉండదు. నాలుగు రూపాయలు ఐదు రూపాయలు పెరుగుతుంటుంది, తగ్గుతుంటుంది. మరి పెరిగినప్పుడు అందులో కలిసి వస్తుంది, తగ్గినప్పుడు అంటే మనం పెరిగినా తగ్గినా అట్లే కన్ను నడిపించకపోతే dairy farm సక్సెస్గా ఉంటుంది.
అదే.
లేకపోతే పెరగాగానే దబ్బా దబ్బా పోయి పైసలు ఉన్నాయంటే నువ్వు ఒక ఇరవై తేవడము, రెండు రూపాయలు తగ్గగానే నేను అమ్మేస్తున్నా తీసుకుపో అంటే ఎవడో ఆటికి పోసారు సగం రేటుకి అమ్మడం, అప్పుడు నష్టం జరుగుతుంది.
స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ వచ్చినామన్నారు కదా.
అవును
ఈ ముప్పై సంవత్సరాల్లో ఇప్పుడు ఈ పాల రేటు కావచ్చు, దాన రేటు కావచ్చు, ఇప్పుడు ఈ యానిమల్స్ రేటు కావచ్చు, ఇది మీరు చూసిన ప్రకారం ఎంత డిఫరెన్స్లో ఉంది?
అవు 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 పాల రేటు మామూలుగానే పెరుగుకుంటూ వస్తుంది, కానీ దాని రేట్లే జర ఏకదం పెరగడం వల్ల కొంచెం మంది ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఇక దాని రేటు ఏమో ఎక్కువ అయిపోతున్నది, పాల రేటు ఏమో కొంచెం తగ్గుతున్నది. ఇక ప్రభుత్వం కూడా పాల రేటు ఇంకా జర పెంచితే మంచిది, కానీ పెంచట్లేదు కదా. ఒక బయట ఒక వాటర్ బాటిల్ కొంటే ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. మరి ఇంత ఖర్చు పెట్టి విషయం దానికి ముప్పై ఐదు ముప్పై ఆరు రూపాయలు డైరీలో పడితే జర కొంచెం బాధాకరం.
అవును
ఎందుకంటే ఖాళీ వాటర్ బాటిల్కి ఇరవై రూపాయలు ఇస్తున్నాం, అది లీటర్ కూడా కాదు, వాటర్ బాటిల్ మీకు ఎంత తెలిసిందే, లీటర్ మనకు ఇరవై రూపాయలు ఇస్తున్నాం.
అవును.
మరి పాలకు ముప్పై ఐదు ముప్పై ఆరు రూపాయలు అంటే జర రైతుకు ఇబ్బంది. కానీ ఇబ్బంది ఉన్నా తప్పదు, మనం చేయాలి, వాటిని కష్టపడి చేసుకుంటూ పోవాలి కాబట్టి చేస్తున్నాం. కాబట్టి ఇక అందరూ ఈ కష్టాన్ని గుర్తించి ప్రభుత్వం కానీ ఏది కానీ ఒక డైరీ మీద ఇంట్రెస్ట్ పెట్టి రేటు పెంచితే అందరు రైతులు కూడా ఇంకా బాగుపడతారు,
అంటే మొత్తం మీద నష్టం అనేది లేదు, కానీ పాల రేటు ఇంకా కొద్దిగా పెంచితే బాగుంటుంది అనేది మీ అభిప్రాయం.
పెరిగితే మంచిది మా అభిప్రాయం.
ఇప్పుడు మీరు హెచ్ఎఫ్ ఆవులనే సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంది? చాలామంది హెచ్ఎఫ్ ఆవులు అంటే రోగాలు ఎక్కువ అంటారు, పాలు ఎక్కువ ఇచ్చినా చాలా ఇబ్బంది ఉంటుంది అంటారు. మీరు గత ముప్పై సంవత్సరాల నుంచి వీటి మీదనే చేస్తున్నా అంటున్నారు, ఎట్లా సాధ్యమైంది?
ఇప్పుడు ఏం ఏముందండి, హెచ్ఎఫ్ ఆవులు ఏమంటే ఎక్కువ పాలు ఇవ్వగలుగుతాయి, మెయింటెనెన్స్ కూడా ఎక్కువనే ఉంటుంది, పాలు కూడా లాభం కూడా ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు ఏముంటుంది, ఒక క్రికెట్ మ్యాచ్ పెట్టుకుందాం, సిక్స్ కొడితే ఒకటే ఒక బాల్కు సిక్స్ పోతే ఆరు ఆరు పాయింట్లు వస్తాయి. మరి ఆ సిక్స్ ఎక్కువ కొట్టి జర మిస్ అయితే బోల్డ్ కూడా అవుతుంది కదా.
అవును.
అట్లా టుకు టుకు వన్ బై వన్ తీసుకుంటే అది బోల్డ్ అయ్యలేదు, ఇంక మార్కులు వచ్చేది లేదు, పాయింట్లు వచ్చేది లేదు. అందుకోబట్టి మనం సిక్స్ కొట్టే ప్లానే చేయాలి. అయితే బోల్డ్ అనేది కానీ బోల్డ్ కాకుండా సిక్స్ కొట్టే ప్లాన్ చేస్తే మంచిది. అందుకోసమనే మేము హెచ్ఎఫ్ పెట్టుకుంటాం. హెచ్ఎఫ్ అంటే ఒక్కొక్కటి పన్నెండు పది నుంచి మీకే ఇస్తే కానీ తగ్గివు ఒక ఆరు నెలలు. ఆ తర్వాత నువ్వు ఎన్ని టైము కట్టి నువ్వు నెలకి ఇంత అన్నంగా బంద్ చేసేటప్పుడు కూడా నువ్వు అది ఆటోమేటిక్గా ఎనిమిది లీటర్లు ఏడు లీటర్లకు పాలు తక్కువ అయితే ఇవ్వదు.
మరి దీంతో లాభం కదా.
అదే.
ఇప్పుడు దీనికి కూడా గడ్డి పడుతుంది, దాన్ని కూడా గడ్డి పడుతుంది, దానికి దాని పడుతుంది, దీనికి దాని పడుతుంది, దానికి వర్కర్ కావాలి, దీనికి వర్కర్ కావాలి. కాకపోతే కాకపోతే రిస్క్ ఉంటుంది. రిస్క్ ఏదైనా రిస్క్ పడితేనే మనకు ఫలితం ఉంటుంది. రిస్క్ లేకుండా మనం ఇంట్లోనే వండుకున్న ముత్తనే రావాలంటే అదే లీటర్ లీటర్ ఇస్తుంది. మనం మనం బతికేయాలి, మన పిల్లలు బతికేయలేదు. చెప్తారు ఇక నాకు నలభై ఆవులు ఉన్నాయి, ఇరవై లీటర్ అవుతున్నాయి అంటారు. మరి గన్లు అవుతాయి.
ఆవును తీసుకొచ్చేటప్పుడు ఇయర్ ఇయర్ చేంజ్ చేస్తుంటారా దాన్ని? ఒక ఐదారు సంవత్సరాలు మన దగ్గర?
లేదండి, మేము ఒకసారి మేము తీసుకునేటప్పుడు ఫస్ట్ తప్పితే సెకండ్లో తీసుకుంటాం, సెకండ్లో తీసుకుంటాం. ఇప్పుడు ఒక్కోసారి అంటే మనకు మంచిగా అనిపించింది అనుకో థర్డ్లో కూడా తీసుకుంటాం. థర్డ్లో తీసుకున్నప్పటికైనా కూడా పూర్తిగా నోట్లే పనులు చూసినంత వరకు మా దానికి వెళ్ళి డైలీకి వెళ్ళి నేను పక్క తీయం. రెండోది మాకు చాలా రోజులు ఎక్స్పీరియన్స్ ఉంది వాటి మీద కాబట్టి మేము తెచ్చిన పశువు పాలల్లో పేలు అనేది రాదు ఇంతవరకు. నాకు ఇప్పుడు ఇంచుమించు యాభై సంవత్సరాల వయసు వచ్చింది. నేను ఇంచుమించు నా టెన్త్ అయిపోయిందంటే అప్పటి నుంచి నేను నేను dairy farm మెయింటైన్ చేస్తున్నా, ఒక్కటి కూడా ఫెయిల్ అనేది కాదు. మనం తీసుకుంటేప్పుడే దాని లక్షణాలు ఏంది, దాన్ని ఎట్లా ఇస్తుందని మనము తీసుకు గుర్తుపట్టి తీసుకుంటే మనం సక్సెస్ ఉంటాం. అంగట్లో ఎవరినో బూకర్ను పట్టుకొని పోయి వాడు నాలుగు వేలు తిని ఇది బాగుంది తీసుకొని ఉంటే మనకు పాలు ఇవ్వదు. పాలు ఇవ్వకపోతే మళ్ళీ అమ్మపోతే ఇరవై వేలు తక్కువ వస్తుంది, మరి అప్పుడు నష్టం జరుగుతుంది. అది అనుభవం ఉన్న తీసుకున్నడమే మంచిది.
మీకు ఎప్పుడన్నా ఎక్స్పీరియన్స్ అయిందా సార్ అట్లా?
మాకు తెలిసి తెలియనప్పుడు ఒకసారి అయ్యింది. మనది పెంజాల రోజుల వాళ్ళు తెచ్చి సడనారా మీరు తీసుకొచ్చినాం. తీసుకొచ్చినాక ఇన్ని చూడడానికి ఇంత సంఖ ఉండే, అది ఇక్కడికి వచ్చినాక షేర్ షేర్ నారు ఇస్తున్నది మనకు. ఫస్ట్ మేము పిల్లలం అప్పుడు అప్పుడు నేను టెన్త్ అయిపోయినా వచ్చినప్పుడు మనకు అంత అనుభవం లేదు. అదే ఫస్ట్ అదే లాస్ట్. ఇక నేను మళ్ళా అనేది మనకు తెలియదు. ఇక ఇంతవరకు ఫెయిల్ అనేది లేదు.
ఆహా.
నేను వేరేళ్ళు కూడా నేను మధ్యాహ్నం టైంలో జర గాంధా కొద్దిగా అవసరం ఉన్నాయంటే కూడా నేను పోయి వాళ్ళకు ఇప్పించిన ఇప్పించిన దోస్తాన్లో పోయి, కానీ ఏది కూడా ఫెయిల్ కాలేదు.
ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఆవుల రేట్లు అనేవి బాగా పెరిగినాయి. ఇప్పుడు చాలామంది రైతులు అంటున్నారు, అది వాస్తవమే.
పెరిగింది.
మీరు ఇప్పుడు ప్రజెంట్ ఒకవేళ ఆవు కొనుంటే ఒక ఆవు మీద ఎంత ఖర్చు పెడుతుర్రు? ఆ ఖర్చు పెట్టే ఆవును మీరు ఏ లక్షణాలు చూసి తీసుకుంటున్నారు?
ఇప్పుడు ఏముందండి, ఆవు ఎంత పెట్టుకుంటున్నామంటే మనకు ఆవు సైజు ఉండాలి, బాడీ ఉండాలి, కింద పాల లక్షణాలు కనిపించాలి, లేతనం ఉండాలి. ఉంటే మేము వన్ ఫిఫ్టీ దాకా కూడా పెట్టినాం. ఇగో మాది ఇప్పుడు ఒకటి రెండు ఉన్నాయి. ఇక్కడ రెండోది పండుకున్నది వన్ ఫిఫ్టీ, అది పండుకున్నది వన్ ఫిఫ్టీ, అది ఇప్పుడు అది ఇవన్నీ మొక్కితే కావు. ఇప్పుడు నాలుగు ఈతలకు వచ్చినాయి, ఇవి మాత్రమే ఉన్నాయి.
నాలుగు ఈతలు
నాలుగు ఈతలు మాత్రమే ఉన్నాయి. ఇగో ఇప్పుడు ఈ ప్రజెంట్గా అది ఆ రెండు పండిన మధ్యలో ఆ రెండు ఇప్పుడు ప్రజెంట్గా మళ్ళీ ఇన్ని కూడా ఇప్పుడు నెల లోపలనే ఉన్నాయి. మూడు నెలలు బంద్ పెట్టాలంటారు. నేనైతే మూడు నెలలు ఎప్పుడు బంద్ పెట్టాను, వన్ మంతే, వన్ మంత్ లోపల మళ్ళీ ఇంత.
వన్ మంత్.
ఇక మాకు అది నష్టం అనేది మేము ఎప్పుడు కంటిన్యూ పీడ్ అనేది బందే ఉండదు.
ఆ వన్ మంత్లో ఫీడ్ ఇస్తారా వాటికి?
ఇప్పుడు ఆ చిన్న దూడలు ఉన్నాయి, ఆ దూడలు కూడా ఇస్తాం మేము. ఇప్పుడు మా తన నాలుగైదు ఇంటివే ఉన్నాయి, ఇంటివి మాత పుట్టి ఖర్చు ఎక్కువ అవుతుంది అంటారు.
ఖర్చు ఎక్కువ అవుతుంది అంటారు కదా సార్.
కానీ మన తానున్న బీ మనతో పుట్టిందని మన వాతావరణం సెట్ అవుతుంది, మనం ఉంటే అన్ని విధాలు ఉంటుంది. మనకు కొంచెం ఓ రోజు మేత తక్కువ ఓడ్చుకుంటుంది. మన ఇంటి ఫుడ్ తిన్నది మనది అలా ఉంటుంది. పశువు బయటికి వెళ్ళి వచ్చింది అలా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మా ఇంట్లో పుట్టిందే ఇప్పుడు పూటకు తొమ్మిది లీటర్లు ఇస్తుంది. ఎట్లా దానికి దాన్ని నష్టమైనట్టు? ఇప్పుడు అది కొనాలంటే ఒక లక్ష ఇరవై కావాలి, లక్ష ఇరవై కావాలి మనకు.
ఉమ్. లక్ష ఇరవై కావాలి.
ఇప్పుడు అది ఇస్తుంది మరి పాలు, దాని నష్టం ఎట్లయినట్టు?
ఉమ్.
నెక్స్ట్ ఈతకు పద్నాలుగు పదిహేను ఇస్తుంది, మరి దాని నష్టం ఎట్లా?
ఉమ్.
అనుకుంటే అన్ని నష్టమే, కాదనుకుంటే కాదు. మనం చేయాలి ఒకటి చేయాలి అన్ని, అంతే కదా.
ఓపికతో చేసుకుంటే ఉమ్.
ఇప్పుడు షర్ట్ అయినా సరే నువ్వు దాన్ని ఉతికి ఐరన్ చేస్తేనే పేయి మీద ఉంటే అందం, లేకపోతే అది రేపు పనికిరాదు, అది దానికి వాల్యూ లేదు దాన్ని.
అవును, అంతే అంతే.
ఇది అంతే.
ఇప్పుడు మన దగ్గర మీరు తీసుకొచ్చిన ఆవులు ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు పెంచిన ఆవులు ఉన్నాయి కదా, వాటి రెండింటి మధ్యలో వాటి దాని బాడీ స్ట్రక్చర్ కావచ్చు, పాల విషయంలో కావచ్చు, ఏ విషయంలో డిఫరెంట్ అనిపిస్తుంది?
ఫిఫ్టీ పర్సెంట్ డిప్రెషన్ ఉంటుంది. మనది పుట్టింది చాలా స్ట్రాంగ్ ఉంటుంది, మనది పుట్టింది చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. మీరు ఎక్కువ రైతులతో తీసుకోవడానికి ఇష్టపడతారా మరి?
నేను రైతులని ఏముండదు, రైతుతనం ఉంటే కూడా అంత క్వాలిటీ పెట్టరు ఎక్కువ మటుకు. మేము ఎక్కువ బిజినెస్ దాంతో అయితే పెద్ద ఉంటే మనకు అవే తీస్తాం. కానీ మనతో పుట్టింది అవిట పుట్టిందే క్వాలిటీ ఉంటుంది కాబట్టి మనకు స్ట్రాంగ్గా ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఇక మామూలుగా లోకల్ రైతు అని ఏముంటుంది, జర పర్సంటేజ్ తక్కువ ఉంటుంది, మేపుకొస్తారు, వాళ్ళ ఖర్చు తక్కువ ఉంటుంది, వాళ్ళకి నడిచిపోతుంది, మనకు నడవదు.
ఉమ్.
మనం ఎప్పుడు తావు మీద ఉండి దానా కుట్టి ఇవ్వడం కాబట్టి మనకు జర ఎక్కువ జాతి ఉన్నది, ఎక్కువ పాలు ఇచ్చేది మనకు లాభం.
ఉమ్. మనకు బెటర్. బయట నుంచి తీసుకొస్తామన్నారు కదా, అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఎంతో కొంత ఇబ్బంది పెడతాయి. మరి మీరు మన దగ్గర వచ్చిన ఒక ఆవు కూడా ఇప్పటి వరకు ఫెయిల్ కాలేదన్నారు, మరి మీరు ఏ విధంగా దాన్ని?
కాలేదు. ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చిన దానికి ఏముంటుంది, ఈయనకు ముందు ఒక పది రోజులకి ఇంత అని తెచ్చినాం పశువును, ఈయనకు ముందు దాకా ఏం కాదు, వాతావరణం సూటబుల్ కాబట్టి కొంచెం తిండి తక్కువ తింటుంది, దాంతో నష్టం జరగదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈయన తర్వాతనే దానికి ఏమన్నా వ్యాధి వస్తుంది.
ఉమ్.
ఒక ఇప్పుడు ఏమొస్తుంది, ఇప్పుడు రెడ్ మూత్రం పోస్తుంది.
ఉమ్.
రెడ్ మూత్రం పోతే సింపుల్ దానికి ట్రీట్మెంట్ బెర్నీల్ థర్టీ ఎంఎల్ ఇస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
ఉమ్.
ఏంటంటే ఒక హార్ట్ మన మనిషికి అటాక్ వచ్చేది దానికి అట్లే, అదొకటి.
ఉమ్.
ఇంకోటి ఏమున్నది, తలేరిగా వస్తుంది, జ్వరం చెక్ చేసి రెండు రోజులు మనము ఏదో ఒకటి మే ఇంజక్షన్ ఇస్తాం, అది తగ్గలేదు అనుకో బుట్టలేస్టో జూబియనో స్పాట్ వస్తాం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మాకు అనుభవం ఉన్నది కాబట్టి.
ఉమ్.
ఇప్పుడంటే మా కొడుకు డాక్టర్ అయ్యాడు, కానీ అంతకుముందు మనకు డాక్టర్ ఏం లేరు.
అవును.
అంతకుముందు చేవెళ్ళకి రావాలి, ఒకటి ఉన్నప్పుడు ఒకటి ఉన్నప్పుడు ఈడికెళ్ళి నడుచుకుంటూ మాచనపల్లి కొట్టుకొని పోయేది ఒక గ్లూకోజ్ ఎక్కియాలంటే.
ఆ. ఆ.
అప్పుడు అంట్లో కూడా మాచనపల్లి పోయి రాని రానికే నాలుగు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు పోయి దాన్ని ఎక్కించుకొని వచ్చే ఒక పూట పని మొత్తం అవుతుండే.
ఆహా. పూట పని మళ్ళీ దాన్ని కూడా హెల్త్ మళ్ళా.
అట్లున్నా కూడా అట్లున్నా కూడా మర్చిపోలే, అట్లా కూడా బాధపడి కూడా చేసినాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడంటే ఇంటికి వస్తారు డాక్టర్ అదేంటి, ఇప్పుడు మరీ మరీ మా సొంతం మా కొడుకే డాక్టర్ అయింది కాబట్టి మాకు ఇంకా మేలైంది.
ఉమ్. వీటి మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది సార్?
మెయింటెనెన్స్ ఏముంటుంది, ఇక దాన ఖర్చు కుట్టి కదా. మాకు నాలుగున్నర ఎకరాలు సూపర్ నేపియర్ ఉంది, ఒక ఎకరు పేరగడ్డ ఉంది.
ఉమ్. ఉమ్.
ఇక దాంతోనే అందులో మళ్ళీ జర చలికాలం వస్తే ఒక రెండు నెలలు సొప్ప పెరగదు, పెరగకపోతే కుట్టి పోసుకుంటాం ముట్టిది.
ఉమ్. ఉమ్.
ఈ వీటికి వెళ్ళి వర్షాకాలం అయిపోయిన దాకా ఎక్కువ పెరుగుతుంది మేత.
ఉమ్.
ఇక ఇప్పుడు జ్వరం లాభం ఇప్పుడు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఆ కుట్టి అంటే ఒక లోడ్ కొనాలంటే ఒక ఎనభై వేలు అవుతుంది.
ఇప్పుడు ఎక్కువ ఉంటుంది.
ఆ ఎనభై వేలు మనకు ఒక రెండు నెలలు వచ్చింది అనుకో, నలభై వేలు నెలకు జర తగ్గినట్టు అవుతుంది.
అదే
ఇక కానీ ఆ నలభై వేలు తగ్గినట్టు మన రెండు నెలల కోసం తీసేయలేము కదా, అది నడిపియాలంటే
అదే అదే. అంటే మీరు ఇంకా ల్యాండ్ ఉంటే కూడా ఇంకా మీకు గడ్డి పెట్టుకోవడానికి అవకాశం ఉంది.
గడ్డి పెట్టుకోనికి అవకాశం ఉన్నది. ఏముంది ఒక రైతుకు పది ఎకరాల భూమి లేకపోవచ్చు ఈ రోజుల్లో.
ఉమ్.
ఇప్పుడు ఎవరో శాతగాని raithu ఎవరో ఉన్నోళ్ళు చేసేవాళ్ళు లేకపోతే మనకు అది లీజుకి ఇస్తారు కదా.
ఉమ్.
ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మనం అగ్రిమెంట్ రాసుకొని వాళ్ళు నీళ్ళు దగ్గర పెట్టుకొని మనం పెట్టుకోవాలి.
ఇప్పుడు మీరు సూపర్ నేపియర్ ఒకటే పెట్టుకున్నామన్నారు కదా, ఇన్ని ఆవులకు సరే సరిపోతుంది అంటున్నారు, కానీ సూపర్ నేపియర్ ఒకటి కాదు, ఒక రెండు మూడు రకాలు అయితే బాగుంటుంది అంటారు కదా రైతు.
అవును, రెండు మూడు రకాల అందులోనే ఆ సొప్పలో రెండు మూడు రకాలు ఉన్నాయి. ఒకటి సుంకు వస్తుంది.
ఉమ్.
సుంకు వస్తే ఇప్పుడు లేబర్ కొయ్యడానికి ఎంత వస్తుందని కొయ్యలేరు.
ఉమ్.
ఇప్పుడు దాన్ని బాధపడకంటే మనకు సూపర్ నేపియర్ ఏముందంటే మెత్తగా ఉంటుంది, ఎంత పెరిగినా కూడా మనిషికి ఇబ్బంది పెట్టదు.
ఉమ్.
కటింగ్ కూడా అలకగా అవుతుంది, కొడవలు ఎన్ని అలకగా అవుతుంది. అందులో మనకు కూడా మేలు ఉన్నది పెట్టుకోవాలి కదా.
ఉమ్.
మేము చేసుకోవాలంటే మేము పదిహేను ఇరవై మేము ఒకరం చేస్తాం.
ఉమ్.
కాకపోతే ఇక మనకు ఐదేళ్ళ నుంచి మనకు ఒకటి వచ్చింది కదా అది, ఇక దానివల్ల అదొకటి, దాంతోపాటు అట్లే మేము ఈ రియల్ ఎస్టేట్ కూడా చేస్తాం.
అవును. dairy farm కోసం మీరు గడ్డికి కావచ్చు, dairy farm కావచ్చు, టోటల్గా ఎంత కేటాయించుకున్నారు ల్యాండ్?
ఈ ల్యాండ్ అనేది ఇప్పుడు నేను చెప్పినా కదా, మేతకైతేనేమో అంత ఉన్నది. మనకి షెడ్ కాడికి ప్రజెంట్ ముప్పై గుంటలు ఉన్నది, ముప్పై గుంటలు ఉన్నది, ముప్పై గుంటలు ఉన్నది.
ముప్పై గుంటలు.
ఈ ముప్పై గుంటల కాడికి మొత్తం బ్రోండి చేసి బ్రోండి చేసి ఒక గేట్ ఎక్కించుకొని సపరేట్ ఒక పదిహేను గుంటలు మళ్ళీ సపరేట్ చేసి పొద్దున అన్నీ కుల్లా ఇడవాలన్నది.
ఉమ్. ఉమ్.
పొద్దున ఓ రిలీఫ్ కానికే
అదే మొత్తం ఫ్రీగా వదిలేస్తే కొంచెం
పొద్దున పాలు ఇవ్వడానికి దాని దాన్ని కుళ్ళు విడిచి పెడితే పది గంటల దాకా కుల్ల వంతాయి.
ఉమ్.
మళ్ళీ పది గంటలకు మళ్ళీ గాలిలో నీళ్ళు పెట్టి అన్ని నీళ్ళు పట్టుకొచ్చి కాడికి కట్టేస్తే సాయంత్రం ఉంటుంది, రిలీఫ్ ఉంటుంది. ఇంకా జర్ర పశువు ఇంకా హెల్తీగా ఉంటుంది.
బాగుంటుంది.
ఇప్పుడు ప్రతి సంవత్సరము ఒకటి ఆవు నమ్మి తెస్తుంటే నష్టం, లాభం ఉండదు.
ఆహా.
అదే మనం తెచ్చిన పశువు మళ్ళీ కట్టి మనకి ఏందనుకో, ఒక మనం ఎంత పెట్రోల్ పెట్టినామో ఆ పైసలు మనం సంపాదించినట్టయితే. కాకపోతే దాని రేట్లు ఏమో పెరుగుతున్నాయి బాగా, పాల రేటు మాత్రమే పెరుగుతలేదు. గది ఒకటి raithu బాధపడే ఉంది.
ఆలోచనలో పడ్డాడు. ఒక ఆవును మనము ఎన్ని సంవత్సరాలు మన దగ్గర మెయింటైన్ చేయొచ్చు సార్?
ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది, ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది.
ఎనిమిది సంవత్సరాలు. మంచిగా మనం ఫీడ్ అంతా పర్ఫెక్ట్గా ఇస్తే ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు ఫ్రీ ఉంటుంది, ఫ్రీ ఉంటుంది.
దీనికి ఇంకొకటి, మీరు ఈ సెమనే వేయిస్తున్నారా మీకు ఎక్కువ సెమన్?
ఎక్కువ శ్రమని ఇస్తున్నాం, ఎక్కువ శ్రమని ఇస్తున్నాం.
ఎందుకంటే
ఎందుకంటే బుల్స్ పెంచడానికి దానికి ఒక వాళ్ళు ఎంత ఇప్పటిదాకైతే అనుకోలేదు.
ఎక్స్ట్రా ఖర్చు.
ఎక్స్ట్రా అది ఇంకో పని ఉండదు కదా, దానికోసం పెంచి దానికి ఒక మళ్ళీ ఎంత ఒకటి ఎందుకని మేము శ్రమం ద్వారానే మేము అయితే శ్రమనికి కడుతున్నాం. ఈయన ఒక నలభై రోజుల లోపల తలేరినే వస్తుంది మెయిన్గా.
మెయిన్గా.
ఒకటి ఈయనకు ముందు వస్తే ఆ రెడ్ మూత్రం అనేది వస్తే అన్నమా మూత్రంలో మొత్తం రక్తం వస్తుంది, మొత్తం బురుగు వచ్చేస్తుంది. అప్పుడే మనం ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. కొంచెం తెలియని వాళ్ళు అరే ఎట్లా డాక్టర్ అంటే ఇబ్బంది పడతారు. మాకు ఎందుకంటే చాలా రోజులు ఉంది అనుభవం ఉంది కాబట్టి దాన్ని ఏం చూసేది లేదు. టకమని ఒక థర్టీ ఎంఎల్ ఒకటే పారి ఇచ్చేసేయాలి. ఏది బెర్నిల్, బెర్నిల్ ఇస్తే ఆటోమేటిక్గా నీకు ఇరవై నాలుగు గంటలు కూల్ అయిపోతుంది. ఇక కాకపోతే చలికాలంలో మాత్రం ఒక మూడు సంవత్సరాలకు ఒక పారో, రెండు సంవత్సరాలకు ఒక పారో ఒకటి గాలికుంటి వ్యాధి వస్తుంది. ఆ గాలికుంటి వ్యాధి వచ్చినప్పుడు డైరీ నష్టం జరుగుతుంది.
నష్టమైంది.
నష్టం ముందే మనం వ్యాక్సిన్ చేసుకోవాలి.
దానికి ముందు ముందే మనకు వ్యాక్సిన్.
మూడు సంవత్సరాలు కంటిన్యూగా అయితే ఏ పశువుకి అయితే ఇస్తామో దానికైతే రాదు. కొంతమంది తెలియక రైతులు ఏం చేస్తారంటే ఈ గాలికుంటి అది సూది ఇప్పిస్తే పాలు తగ్గుతుంది, పాలు తగ్గితే నాలుగు రోజులు తగ్గుతుంది, నష్టం నాలుగు రోజులు చూస్తావా పాలను, మొత్తం పశువే పోయి చూస్తావా, అది చేస్తారు.
అదే అదే
అట్లా నువ్వు సెట్ల ఒక్కదానికి ఉంటేనే ఇంకో దానికి వస్తుంది అది.
అదే.
అందుకే మనం ఎప్పుడు కూడా మనము ప్రతి సంవత్సరం ఇప్పించుకున్నాం అనుకో దాంతో కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు.
ఈ మధ్యకాలంలో ఏ ఆవుకు మనము సెమనేసినా రిపీట్గా వేయవలసి వస్తుంది ఒక నాలుగైదు సార్లు అనేది చాలామంది రైతులు నాకు కామెంట్లు చేయడం జరుగుతుంది. దాంట్లో ఇప్పుడు ఈ ఇన్ని రోజుల్లో మీకు ఇంత అనుభవం ఉంది కాబట్టి ఈ రిపీట్గా మళ్ళీ మళ్ళీ ఈ సెమన్ వేయవలసి రావడానికి కారణం ఏమై ఉంటుంది సార్?
ఈ సెమన్ వేయడానికి కారణం ఏంటంటే దానాల వల్ల. ఇప్పుడు కానిపోని దానాలు పెడతాం కదా, ఈ పాల ఆశకు కానిపోని దానాలు పెడితే ఆ దానాల వల్ల బాడీ వీట్ ఎక్కువ అయిపోతుంది. బాడీ వీట్ ఎక్కువ వల్ల వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి శమన్ అనేది నిలవదు.
నిలవదు.
అదొకటి.
ఇంకొకటి ఈ దానాల వల్ల అన్నారు కదా, అంటే ఈ సీజన్ బట్టి దానాలు చేంజ్ చేయవలసి ఉంటుందా మనం?
అవు ఏం చేంజ్ చేయమంటే కానీ మనకేం చేస్తామంటే ఇప్పుడు రైతులు ఇప్పుడు మీరు ఇప్పటిదాకా నష్టం జరుగుతుంది అన్నట్టు ఇప్పుడు పత్తి పిండి పద్నాలుగు వందల యాభై రూపాయలు అయింది ఒక బ్యాగు. ఇప్పుడు దీంతో పెడితే మన నష్టం జరుగుతున్నది. జర తక్కువ ఉన్నది ఏంటంటే ఇక బీర్ దాని కొంచెం తక్కువ వస్తుంది, దాన్ని ఎక్కువ వేస్తారు. దాన్ని ఎక్కువ వేసాక ఏమవుతుంది అంటే అది ఏమంటుంది, బీర్ అనేది ఒక మత్తు పదార్థం, దాంతో తయారొచ్చింది ఇది. అందులో వీటు బాడీ డ్యామేజ్ అయ్యి అది అట్లా జరుగుతుంది.
మళ్ళీ డ్యామేజ్ అవుతుంది. అంటే ఎంత లిమిట్లో వేయవలసి ఉంటుందో ఒక
లిమిట్ ఒక పశువుకు రెండు రెండు కిలోలు అయితే మస్తు. ఏం చేస్తారు, పాలు ఎక్కువ ఇవ్వాలని చెప్పి ఐదు కిలోలు కూడా ఇస్తారు. ఎందుకంటే దాని దానికి రేటు తక్కువ ఉంది కాబట్టి దాన్ని ఎక్కువ ఉపయోగిస్తారు. దాన్ని అది పెడితే బాడీలో ఏం చేస్తుంది, కొవ్వు వస్తుంది ఎక్కువ. కొవ్వు వచ్చి అది కట్టకపోవడం జరుగుతుంది,
ఇబ్బంది. ఈ వర్కర్స్ గురించి మాట్లాడుకుంటే చాలామంది వర్కర్స్ వల్లనే కొంతవరకు నష్టం జరుగుతుంది అంటారు, అది ఏ విధంగా సార్?
నష్టం. అవు ఇప్పుడు నష్టం అంటే వర్కరు మనం చేసినంత పని వాళ్ళు చేయలేరు. ఇప్పుడు మన లోకల్లో ఏమో ఎవరు చేస్తలేరు. లోకల్లో అంటే ఈ పని అంటే ఎవరు చేస్తలేడు. అందరూ ఉంటే అవసరం అంటే అనుకుంటే ఓ అర్ధ ఎకరం ఉంటే ఓ పది గుంటలు అమ్ముకుంటుండు, వాడు ఎంజాయ్ చేస్తున్నాడు. పనికంటే ఎవరు వస్తలేరు. కాకపోతే మనకు ఎక్కువ అంటే బీఆర్ వాళ్ళు చేస్తారు. బీఆర్ వాళ్ళు చేస్తే ఏమవుతుందంటే మనం ఉండి చేపించింది అలాగవుతుంది, వాళ్ళ మీద మొత్తం అలాగా విడిచిపెట్టిపోయింది అలాగవుతుంది. విడిచిపెట్టిపోయిన పశువు ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు వాడు దాన ఏం చేసిందా తెలియదు, టైంకు నీళ్ళు దాపిందా తెలియదు, టైం కుట్టి ఎంత పోసిందో తెలియదు. మనం ఎప్పుడో రాము రాము కదా. అట్లా అంటే వాళ్ళదే లేబర్తో నష్టం జరిగి పశువులు ఖరాబ్ అవుతాయి. మనం మనం కూడా పని వాళ్ళ మీద వదిలిపెట్టకుండా మనం కూడా ఒక మనిషి ఇంట్లో ఇప్పుడు మనం ఇద్దరం ఉన్నాం, ఒకరు ఎప్పుడో అటుని యామారకుండా రేపు చేయండి చేయలే చూడండి అని చెప్పి చేపించుకునే కాలం వచ్చింది. చెప్పి చేపించుకోవాలి, లేకపోతే ఇక వాళ్ళు ఉండరు, మనము ఊకోవాల్సిందే. మన ఇంట్లో ఇప్పుడు నలుగురం లేం కదా.
అదే.
ఇప్పుడు ఇవి అప్పట్లేక ఇప్పుడు ఇంట్లో ఉన్నారు ఎవరు ఉంటున్నారు? ఇంట్లో ఒక ఒకటే ఫ్యామిలీ, ఇద్దరు భార్య భర్త, వాళ్ళకు ఒక పిల్లలు ఉంటే ఎన్నో ఉంటే ఏముంటాయి. ఇప్పుడు వాళ్ళ చదువులో పిల్లలు ఇద్దరు ఆడ చదువుతుర్రు, వాళ్ళకు చదువుకు మనం మీద ఖర్చు పెట్టాలంటే అంటే ఇదే ఒకటి చేయాలి కదా.
అదే
ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నాం అనుకో, ఇప్పుడు ఒక రెండు రెండు ఎకరాలు టమాటా పెట్టినాం, వచ్చినా రెండు లక్షలు వస్తాయి, లేకపోతే పెట్టుబడి మొత్తం మీద పడుతుంది.
అదే అదే అది చెప్పలేము.
ఏదైనా పత్తి పెట్టినాం, పత్తి ఒకసారి వర్షాకాలం సహకరిస్తేనేమో పది వలాలు అవుతుంది ఎకరాకు, లేకపోతే ఐదు వలాలు వస్తాయి. ఐదు వలాలు వస్తే దానికి నష్టం జరిగినట్టు. అది ఇది అట్లా కాదు కదా, ఎప్పుడు మినిమం మినిమం ఉంటుంది మనకు మంత్లీ పరి మంత్లీ మనకు హిమ్మత్ ఉంటుంది.
మినిమం
ఇప్పుడు ఎలా అంటారు, మనతో లేకున్నా పక్క తన అరే ఓ యాభై వేలు నేను జర పది తారీఖు ఇస్తానంటే వాడు ఇచ్చినోడు కూడా నీకు ధైర్యం ఉంటుంది. ఎందుకని ఈయనకి పది తారీఖులో లక్ష వస్తే రా ఎట్లా ఇస్తాడంటే వాడు ఇస్తాడు. నీకు ఏం లేనివానికి ఎవడు ఏమి ఇస్తాడు, అంతే కదా.
అంతే అంతే. ఇప్పుడు టోటల్గా ఈ నలభై ఆవులకు ఎన్ని లీటర్ల పాలు పోస్తున్నారు సార్?
ఇప్పుడు నీ నలభై ఆవులు అన్నప్పుడు నలభై ఆవులు ఒకటే పారి ఈనవు, కొన్ని గట్టి ఉంటాయి, కొన్ని బంద్ అవుతుంటాయి, కొన్ని ఉంటాయి. ఇప్పుడు మాకు మినిమం మేము ఒక టైంకు నూట ఎనభై లీటర్లు మా ఇప్పుడు అవుతున్నాయి.
నూట ఎనభై లీటర్లు ఇప్పుడు పోస్తున్నారు. ఎక్కడ పోస్తున్నారు సార్?
పోస్తున్నాం. మాకు ఇక్కడ కన్నా శాంతివనం అనే ఆశ్రమం ఉంటుంది, వాళ్ళకు రెండు సంవత్సరాల నుంచి వాళ్ళే తీసుకెళ్తారు మాకు.
ఆ. ఆ. ఎంత వస్తుంది సార్ పర్ లీటర్?
ఇక మనకు నలభై రూపాయలు ఆవు పాలు ఇస్తాడు, అరవై రూపాయలు బర్రె పాలు ఇస్తాడు.
ఉమ్, నలభై. ఉమ్.
బర్రె ఒక మూడు ఉన్నాయి, అవి పూటకు ఇరవై ఐదు లీటర్ అవుతాయి.
ఉమ్. ఉమ్.
అవి
ఆహా. అంటే మీరు ఆశ్రమానికి పోస్తారు కంటిన్యూగా ఇంకా.
పోస్తా, కంటిన్యూ వస్తా.
ఆహా. ఇప్పుడు అదే చాలా మంది వచ్చేసి పాల రేటు తగ్గిందనే బాగా ఇబ్బంది పడుతున్నారు.
తగ్గిందంటే ఒక రెండు రూపాయలు తగ్గినట్టుంది.
ఉమ్.
అది మళ్ళీ ఇప్పుడు ఎప్పుడేమో వర్షాకాలం తగ్గిస్తారు.
ఉమ్.
మరి దాని ఏం వల్ల వాళ్ళకి నష్టం జరిగిందో, మరి పాల ఉత్పత్తి ఎక్కువ అవుతుందా వాళ్ళకి ఏం ఎక్కువ తెలియదు. కానీ ఇప్పుడు సమ్మర్ వచ్చే ముందర తగ్గించారు, ఇప్పుడు పెరగాలి తగ్గించారు.
ఉమ్. ఇప్పుడు యాక్చువల్ ఇప్పుడు పెరగాలి. ఉమ్.
మొన్న ఏదో డైరీ పెంచినామంటారు రెండు రూపాయలు. విజయ డైరీ ఎప్పుడు ఉంది రేటు, విజయ డైరీలో పర్వాలేదు.
ఉమ్.
అది కాకపోతే మరి కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ వాడు నష్టమా వానికి లాభమా ఏందో తెలియదు.
బిల్లులు కరెక్ట్ రాదు.
కానీ జర బిల్లు లేట్ చేస్తున్నాడు.
ఉమ్.
లేట్ చేయడం వల్ల ఏముంటుంది, ఇప్పుడు రైతుకి ఏం చేస్తాడు, ఇప్పుడు వాడుకు ఇప్పుడు వాడు లేట్ ఇచ్చినా కూడా ఇటు దాన తప్పదు, జీతగా జీతం తప్పదు.
అవును అవును
వాడు బిల్లు ఇవ్వలేడు పోయి నీకు ఆగంటే ఆగలేడు కదా, దాని వాడు ఇద్దరు ఇవ్వలేడు కదా.
ఆగలేదు.
అందుకోసమని అట్లా నష్టం జర ఇబ్బంది అవుతున్నది. ఇక బిల్లులు టైం టైం ఇస్తేనే అందరికి మంచిది.
ఉమ్.
ఎందుకంటే raithu పెద్ద కాదు, raithu కష్టజీవి.
ఉమ్.
రైతుని ఏ ప్రభుత్వమైనా ఏవైనా రైతు raithu మీద ఫోకస్ ఎక్కువ పెడితేనే ప్రభుత్వాలు పడతాయి, raithu కూడా బాగుపడతాడు.
అది పంటల పరంగా కావచ్చు, మనకి dairy farm కావచ్చు, వ్యవసాయ అనుబంధ రంగాలు ఏవైనా వీటిని కొంచెం పుష్ చేస్తే రైతులకు కూడా.
అంతే. ప్రతి ఒక్క విలేజ్లో raithu కుటుంబం ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
ఒక raithu ఏం చేస్తాడు, raithu నీ నీతివంతంగా ఉంటాడు.
ఉమ్.
ఒకరు వేయాలనుకున్న మరి అట్లా కాదు ఇదే బాగుందని చెప్పి వాడు పది మందికి ఇట్లా దాన్ని ఏమంటారు ఆల్బడి చేస్తాడు.
ఉమ్.
దానివల్లనే ముందుకు పోతారు. ఇప్పుడు పెద్ద పెద్దోడు ఏముంటుంది, ఇలా నీ నీ ముందర నీ మాట నా ముందర మాట వాడు ఎప్పుడైతే చేతే తెలియదు.
అదే
అందుకోసమని ఇప్పుడు ప్రభుత్వాలు కూడా raithu మీదనే హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెడితేనే వాళ్ళకు కూడా మేలు.
ఏ రోజైనా మీకు dairy farm తీసేయాలనే ఆలోచన వచ్చిందా?
నాకు నిజం చెప్పాలంటే అంటే నేను సర్పంచ్ అయిన ఒక రెండు నెలలు ఉన్న డైరీ అక్కడ సందీప్ అన్నప్పుడు ఆ వెనకలో ఉండే డైరీ, అది ఆవులు అంటే ఒక పదే ఉన్నాయి అప్పుడు, ఎక్కువ లేవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవును పదిహేను ఉన్నాయి, పదిహేను ఉన్నాయి, ఒక ఐదు ఉన్నాయి, ఇరవై ఉన్నాయి అప్పుడు.
ఉమ్. ఉమ్.
అయితే అది ఏమైంది అనుకోకుండా ఇప్పుడు అన్నట్టు గాలికుంటి వ్యాధి వచ్చింది.
హుహు.
ఒక్కొక్క ఆవు పదిహేను పదహారు పద్దెనిమిది లీటర్ ఇచ్చింది, గాలికుంటి వ్యాధి వచ్చింది.
ఉమ్.
జీతగాళ్ళు ఇప్పుడున్న జీతగాళ్ళు వాళ్ళ అబ్బాయి ఉండే, వాడు అన్ని దొడిబోడి చేసిండు, ఖరాబ్ అయినాయి. తలా రెండు పడిచిన రేట్ తర్వాత మీరు అయితే ఆవులను తీసుకుపోయి ఇటుకెళ్ళి ఉంచొద్దంటాను అన్ని పట్టించాం.
ఆ. ఆ. ఆ.
మహారాష్ట్రకి వచ్చి ఒక ఎనిమిది వేసుకుపోయారు, వాళ్ళే మా కంప్యూటర్లు వాళ్ళకే వచ్చి వేసుకుపోయారు ఎనిమిది.
ఉమ్. ఉమ్.
రేట్ తర్వాత ఏమన్నా నష్టం.
ఉమ్.
అప్పుడు నాకు ఒకసారి నా జీవితంలో అది నష్టం జరిగింది.
ఉమ్.
జరిగినాక నేను మూడు నెలలు ఉన్నా ఖాళీ, మూడు నెలలు ఉన్నా కానీ నాకు ఆ రాయకేమీ లేదు, ఏం లేదు.
ఉమ్.
అప్పుడు ఇంకా రిలేషన్ మంచిగా నడుస్తుంది. ఏ ఎకరం ఇప్పించినా కూడా మార్జిన్ ఒకటారు పది ఎకరాలు ఇప్పిస్తే మనకు ఐదు లక్షలు ఆరు లక్షలు మిగులుతుంది స్పాటు.
ఉమ్.
అది ఉన్నా నాకు ఇది పనిచేస్తలేదు, మెంటల్ పనిచేస్తలేదు. నేను రోజు పొద్దున చేయటం చూసి చేసినాడు కాబట్టి లేదు, ఏ ఇదంతా కుదరదని చెప్పి మళ్ళీ అప్పటికప్పుడు సెట్ చేయించి ఒక్కటే రోజు తెచ్చిన ఇరవై ఆవులు.
ఉమ్. ఆ.
ఇక నా జీవితంలో మొత్తం రెండు నెలలు లేకుండా ఉన్నా.
ఆ, రెండు నెలలు.
ఆ నష్టం కూడా అప్పుడే జరిగింది.
ఉమ్.
నేను నష్టం వాటి మీద నేను బాధపడలే. అవిటి మీద నాకు పేరు, అవిటి మీద నేను నా జీవితం గడిచింది, అవిటి మీదే నాకు అవిటి ఎలాంటి నాకు బాధ లేదు.
ఉమ్. ఉమ్. మీ పిల్లల చదువులు అన్నీ వీటి.
పిల్లల చదువులు అవిటి మీదనే, నా రాజకీయ జీవితం అవిటి మీదనే, నాకు లేదు, మనకి వేరే ఏం లేదు, నాకు వేరే ఆప్షనే లేదు.
ఉమ్. ఉమ్. ఆ.
దీని మీద ఆధారమే.
మొత్తం మీద dairy farm గురించి ఒక విషయం చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
dairy farm అనేది మన కన్న తల్లి లాంటిది.
ఉమ్.
అది ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్లే ఉంటుంది.
ఉమ్.
పశువుని ఎప్పుడు కానీ గోమాతను మీద మనం తప్పు అనడము కరెక్ట్ కాదు. వాటి మీద మనం బతుకుతెరువు ఉంటుంది కాబట్టి సంతోషంగా ఇంకా మన నన్ను చూసి ఇంకా వంద మంది కూడా dairy farm పెట్టి నడిపించడమే నా ఆశ.
ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసారు.
ఓకే సార్.
విన్నారు కదా మన shekhar reddy గారు చెప్పిన వివరాలు. dairy farm అనేది గత ముప్పై సంవత్సరాలుగా నేను నిర్వహిస్తున్నా. ఈ మధ్యలో నాకు ఒకసారి నష్టం వచ్చినా మళ్ళీ నేను ఒక రెండు నెలలు గ్యాప్ తీసుకొని తిరిగి పుంజుకొని ఆ dairy farm పెట్టుకొని ఇప్పుడు సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నా. మీరు అన్నట్లు కొంత దాన రేటు పెరగొచ్చు, పాల రేటు తగ్గొచ్చు, కానీ స్టేబుల్గా కొంత మనము మెయింటైన్ చేసుకోగలిగితే dairy farm అనేది సక్సెస్ కావడానికే ఎక్కువ అవకాశం ఉన్నది. కాబట్టి వచ్చేవాళ్ళు మీకు ఎంతవరకు వర్క్ వస్తుంది, మీకు అసలు తెలుసా తెలియదా, ఆవుకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంది, మనం ఎట్లా సక్సెస్ కాగలుగుతాము అనే విషయాలు మొత్తం పూర్తిగా తెలుసుకొనే ఇటువైపు రండి. ఇటు ఒకవేళ మీరు దీని మీద ఎక్కువ ఖర్చు పెడితే మాత్రం ఎటే టైంలో అనుభవం లేకపోతే నష్టపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ కష్టపడితే సక్సెస్ అయ్యే అవకాశం కూడా అంతే ఎక్కువ ఉంటుంది అనేది మనకు రైతన్న shekhar reddy గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. నమస్తే.